chirag paswan ईश्वर की शपथ लेता हूं।
మే చిరాగ్ పాస్వాన్ ఈశ్వర్ కి శపథ్ లేతా హూం అని చిరాగ్ పాస్వాన్ కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే అందరి చూపు అతని మీదే ఉంది. అంతమంది ఎంపీల్లోనూ జిగేల్మని మెరిసిపోయాడు. చూడ్డానికి హీరోలా ఉన్నాడు. ఎవరి మోస్ట్ హ్యాండ్సమ్ ఎంపీ అని అంతా చిరాగ్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇక అమ్మాయిలకైతే కలల రాకుమారుడు కూడా అయిపోయాడు ఈ గ్లామరస్ సెంట్రల్ మినిస్టర్. అసలింతకీ ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, పాలిటిక్స్లోకి ఎప్పుడొచ్చాడు, ఎలా సక్సెస్ అయ్యాడు అనే విషయాలతో పాటు లోక్ జనశక్తి పార్టీకి కేవలం ఐదే ఎంపీ సీట్లు వచ్చినా బీజేపీ ఎందుకు చిరాగ్కి కేంద్ర మంత్రి పదవిని కట్టబెట్టింది లాంటి విషయాలను తెలుసుకోవటానికి అనేక మంది ఆసక్తి చూపెడుతున్నారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా చిరాగ్ పాస్వాన్ బయోగ్రఫీపై ఓ లుక్కేద్దాం. చిరాగ్ పాస్వాన్ చూడ్డానికి బాలీవుడ్ హీరోలా ఉన్నాడు అని అనుకుంటున్నారా? అనుకోవడం ఏంటండి, నిజంగానే చిరాగ్ పాస్వాన్ బాలీవుడ్ హీరోనే. చిరాగ్కి సినిమాలంటే ఆసక్తి ఎక్కువే కాబట్టి చదువు పూర్తయ్యాక సినిమాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ఆయన అనుకున్నాడు. అందుకే ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కి ముంబైలో ల్యాండ్ అయ్యాడు. డబ్బింగ్ అవసరం లేని కంఠం, చూడ్డానికి హ్యాండ్సమ్ గా ఉండే బాడీ, మంచి హెయిర్ స్టైల్, ఇంతకన్నా ఏం కావాలి యాక్టర్గా ఎంటర్ అవ్వటానికి? ఆ తర్వాత కదా నటనలో ఎంత మేరకు నిరూపించుకుంటారు అన్నది తెలిసేది. మొత్తానికి అందగాడు, పైగా తండ్రికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఈజీగానే సినిమాలో హీరో ఛాన్స్ కొట్టేశాడు. మిలేనా మిలేహం అనే సినిమాతో తెరంగేట్రం చేశాడు. చిరాగ్ నటన పరంగా పర్వాలేదనిపించినా ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఒక చెడు వెనక మంచి ఉంటుంది అని ఊరికే అన్నారా పెద్దలు? ఆర్టిస్టుగా ప్రూవ్ చేసుకోలేకపోయాడు కాబట్టే పొలిటీషియన్గా మారాడు. ప్రజాసేవ వైపు అడుగులు వేశాడు. చిరాగ్ పాస్వాన్ తండ్రి రామ్ విలాస్ పాస్వాన్ చిరాగ్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యే నాటికే అంతా సిద్ధం చేసి ఉంచారు. రామ్ విలాస్ పాస్వాన్ lok janshakti party వ్యవస్థాపకుడు కావటం చేత అతనికంటూ పెద్ద ఫాలోయింగే ఉంది బీహార్లో. కాబట్టి రెండు వేల పదకొండులో మిలేనా మిలేహం సినిమా రిలీజ్ అవ్వగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి గెలిచాడు. అంటే సినిమా ఫలితాన్ని బట్టి చిరాగ్ తన భవిష్యత్తుపై ఒక నిర్ణయం తీసుకున్నాడు. తనకు సినిమాలు, సినిమా రంగం కలిసి రాదని అర్థం చేసుకున్నాడు. రాజకీయ రంగమే మేలని గ్రహించి అదే సంవత్సరం తిరిగి బీహార్కి చేరుకున్నాడు. రాజకీయాల్లో పాఠాలు నేర్చుకోవటం మొదలెట్టాడు. తండ్రి అడుగుజాడల్లో నడిచాడు. పబ్లిక్ మీటింగ్స్లో ప్రజలను ఆకర్షించడం నేర్చుకున్నాడు. ప్రజలను ప్రేరేపించేలా ప్రసంగాలు ఇవ్వటంలో ఎక్స్పర్ట్ అయ్యాడు. చూస్తుండగానే రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలు రానే వచ్చాయి. ఎన్నికల బరిలోకి దిగాలని నిశ్చయించుకున్నాడు చిరాగ్ పాస్వాన్. తండ్రి ఆశీర్వాదంతో ప్రజల మధ్యకు వెళ్లాడు. బీహార్లోని జామాయ్ పార్లమెంటు స్థానం నుండి నామినేషన్ వేసి పోటీకి కాలుదువ్వాడు. ప్రత్యర్థి పార్టీ రాష్ట్రీయ జనతాదళ్ అభ్యర్థి సుధాంశు భాస్కర్పై ఎనభై ఐదు వేల పైచిలుకు మెజారిటీతో గెలుపొందాడు. ముప్పై ఏళ్ల వయసులో పార్లమెంటులోకి అడుగుపెట్టాడు. ప్రజలు ఓట్లు వేశారు, మంచి మెజారిటీ వచ్చింది. ఎన్నికల్లో గెలిచాం కదా అని విర్రవీగలేదు. ఎలక్షన్లో గెలిచాక తన కర్తవ్యం ఏమిటి అన్నది తెలుసుకున్నాడు. నిత్యం ప్రజల్లో ఉండటం మొదలుపెట్టాడు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కారం చూపటం స్టార్ట్ చేశాడు. తన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయటం షురూ చేశాడు. కాబట్టే చిరాగ్ పాస్వాన్ కి ప్రజల్లో గుర్తింపు, ఆదరణ పెరిగింది. ఎన్నికల్లో గెలిచాం కదా అని సంబరాలు చేసుకుని ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తే ప్రజలు తర్వాతి ఎన్నికల్లో ఇంటికే పరిమితం చేసేవారు. కానీ చిరాగ్ తనపై అటువంటి ముద్ర వేసుకోలేదు. ప్రజా నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా యువతలో తన ఫాలోయింగ్ ని పెంచుకున్నాడు. రోజ్గార్ అనే పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వటం మొదలుపెట్టాడు. అసలే బీహార్ అంటేనే కరువు ప్రాంతం అనే పేరుంది. అలాంటి రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలిచ్చి జీవనభృతి కల్పించటం అంటే మామూలు విషయం కాదు. అందుకే రెండు వేల పద్నాలుగు కన్నా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిరాగ్ పాస్వాన్ కి మంచి మెజారిటీ దక్కింది. రెండు లక్షల నలభై వేల పైచిలుకు మెజారిటీతో గెలుపొందారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విషయానికి వద్దాం. రెండు వేల ఇరవైలో చిరాగ్ పాస్వాన్ తండ్రి రామ్ విలాస్ పాస్వాన్ కన్నుమూశారు. అప్పటి నుండి ఆ పార్టీకి చిరాగ్ పాస్వాన్ అధ్యక్షుడయ్యాడు. రామ్ విలాస్ పాస్వాన్ జనతాదళ్ పార్టీలోనే ఉండేవారు. ఆ పార్టీని వ్యతిరేకించి బేహతకు వచ్చి లోక్ జనశక్తి అనే పార్టీని స్థాపించారు. మరో విషయం ఏంటంటే రామ్ విలాస్ పాస్వాన్ కన్నుమూశాక చిరాగ్ పాస్వాన్ రాజకీయ చిక్కులు ఎదుర్కొన్నాడు. పార్టీలో చిరాగ్ పాస్వాన్ కి సొంత వారి నుండే వ్యతిరేకత ఎదురైంది. పార్టీలోని ఎంపీలు తన బంధువైన పశుపతి కుమార్ పరాస్ వెంట వెళ్లారు. మరో బంధువైన రామచంద్ర పాస్వాన్ అసలు పార్టీనే తనది అన్నాడు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో లోక్ జనశక్తి రామ్ విలాస్ పేరుతో పార్టీని ఏర్పాటు చేసుకున్నాడు చిరాగ్ పాస్వాన్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో lok janshakti party ఐదే ఐదు స్థానాల్లో పోటీ చేసింది. కానీ పోటీ చేసిన ఐదు స్థానాల్లోనూ అభ్యర్థులు విజయదుందుబి మ్రోగించారు. ఆ సక్సెస్ వెనుక సూత్రధారి, పాత్రధారి అన్నీ కూడా చిరాగ్ పాస్వాన్ అనే చెప్పాలి. బీహార్ రాష్ట్రంలో ఆ పార్టీకి దళితుల మద్దతు ఎక్కువ. సాధారణంగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలియజేయాలి అంటే ఏవో కొన్ని డిమాండ్స్ ఉంటాయి. కానీ ఏ ఒక్క డిమాండ్ కూడా చేయకుండానే చిరాగ్ పాస్వాన్ మోదీ నాయకత్వానికి తన మద్దతును తెలియజేశాడు. పైగా ఒకప్పుడు వారు వ్యతిరేకించి బయటకు వచ్చిన జేడీయూ కూడా బీజేపీ మిత్రపక్షంలోనే ఉంది. ఇక ప్రస్తుతం బీహార్ రాజకీయాల్లో వినిపిస్తున్న మాటేంటంటే రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో చిరాగ్ పాస్వాన్ ముఖ్యమంత్రి అవుతారని. అతని ఫాలోయింగ్ ఆ రేంజ్లో ఉంది మరి.